ఈ ఐపీఎల్ సీజన్లో Royal Challengers Bengaluru ఆర్సీబీ విజయం సాధించడం ఓ అరుదైన ఘట్టంగా నిలిచింది. 18 ఏళ్ల నిరీక్షణకు తెరపడటంతో అభిమానులు విపరీతంగా సంబరాలు చేశారు. ఆర్సీబీ స్టార్ ఆటగాడు Virat Kohli కన్నీళ్లు పెట్టుకోవడం భావోద్వేగాన్ని పెంచింది. భారత్ వ్యాప్తంగా అభిమానులు సంబరాలు చేసుకుంటూ రోడ్లపైకి వచ్చి టపాసులు కాల్చారు. ఈ విజయాన్ని ప్రత్యేకంగా సెలబ్రేట్ చేసిన వ్యక్తుల్లో ఐకాన్ స్టార్ Allu Arjun కుమారుడు Allu Ayaan ఒకరు. విరాట్ కోహ్లీకి సూపర్ ఫ్యాన్ అయిన అయాన్ ఆర్సీబీ విజయం సాధించిన తర్వాత కింద పడుకొని తన ఆనందాన్ని తెలియజేశాడు. పైగా తన తలపై బాటిల్తో నీళ్లు పోసుకొని విభిన్నంగా హంగామా చేశాడు. బన్నీ తన కుమారుడి రియాక్షన్ చూసి నవ్వుతూ ఎంజాయ్ చేశారు. ఈ సరదా వీడియోను Allu Arjun తన ఇన్స్టాగ్రామ్లో షేర్ చేసి ఫుల్లీ ఎమోషనల్ అనే క్యాప్షన్ పెట్టారు. Allu Arjun తన ట్విట్టర్లో కూడా ఆసక్తికరమైన పోస్ట్ పెట్టారు. వేచి చూడటం ముగిసింది, ఈ సాలా కప్ నమ్దే, ఎట్టకేలకు అంటూ హృదయపూర్వక శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ రోజు కోసం మేము 18 ఏళ్లుగా ఎదురుచూస్తున్నాం. ఆర్సీబీకి పెద్ద అభినందనలు అంటూ తన ఆనందాన్ని పంచుకున్నారు. ఈ విజయం ఆర్సీబీ అభిమానులకు కొత్త ఉత్సాహాన్ని ఇచ్చింది. గత కొన్ని సంవత్సరాలుగా కోహ్లీ మరియు కో కలలుగంటున్న ట్రోఫీ సాధించడంతో వారి జర్నీ అత్యంత ప్రత్యేకమైనదిగా నిలిచింది. ఐపీఎల్లో మరిన్ని సంబరాలకు Royal Challengers Bengaluru సిద్ధంగా ఉంది. A post shared by Allu Arjun at Allu Arjun Online.